పార్టీపై, పార్టీ అధినేతపై ఉన్న అభిమానంతో పార్టీ ఆవిర్భావ సభకు ఎలాగైనా తరలి వెళ్లాలని నిశ్చయించుకున్నారు. పార్టీ ఆవిర్భావ సభకు వెళ్లాలంటే డబ్బులు కావాలని, అందుకోసం కూలీ పనులు చేసేందుకు నడుము బిగించి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఆ నాయకులు, కార్యకర్తలు. వ్యవసాయ క్షేత్రంలో కూలీ పనులు చేసి సభకు వెళ్లేందుకు పదివేల రూపాయలను సంపాదించి పోగు చేసుకున్నారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం ఘనపూర్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ నెల ఇరవై ఏడున జరిగే పార్టీ ఆవిర్భావ రజతోత్సవ సభ కోసం వినూత్న కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఘనాపూర్ మాజీ ఎంపీటీసీ లక్ష్మారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు విజయేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడున జరిగే పార్టీ ఆవిర్భావ రజతోత్సవ సభకు తరలి వెళ్లేందుకు సరిపడే ఖర్చుల నిమిత్తం ఘనాపూర్ గ్రామంలో ఎండీ అజాం వ్యవసాయ క్షేత్రంలో నలభై మంది నాయకులు, కార్యకర్తలు కూలీ పనులు చేశారు. ఇందుకు గాను ఎండీ అజాం తన వంతుగా పదివేల రూపాయలను బీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభకు వెళ్లేందుకు కూలీ పనులు చేసినందుకు వారి ఖర్చులకు విరాళంగా అందజేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రసంగం వినేందుకు యావత్ తెలంగాణ ప్రజానీకం ఎదురు చూడడం జరుగుతుందని, ఇందుకు బహిరంగ సభకు వెళ్లేందుకు తామే కష్టపడి కూలీ పని చేసి వెళ్లేందుకు ఈ వినూత్న కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ ఉపాధ్యక్షుడు మహేష్ గౌడ్, మాజీ సర్పంచ్ బాలనర్సు, కిరణ్, మన్నె బాబు, అనిల్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గణపురం గ్రామానికి చెందిన టిఆర్ఎస్ పార్టీ యువజన విభాగం నాయకులు మరియు పెద్దలు గౌరవనీయులు రాగుల మల్లయ్య గారికి, విజేందర్ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ బాలనర్సయ్య గారికి, పెద్దలందరికీ పేరు పేరున పార్టీ ఉపాధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి, పెద్దలందరికీ పేరు పేరున అందరికీ నమస్కారములు. మరియు ఈ రోజు మనం కూలి పని చేద్దామని అనగానే టిఆర్ఎస్ పార్టీ చెందిన కుటుంబ సభ్యులు అందరూ ఏకమై మనము అజాం సార్ దగ్గరికి వచ్చి మనం అందరం పని చేద్దామని అనుకున్నాం. సార్ గారిని చిన్న ఇన్ఫర్మేషన్ మనం అడగానే మీరు కూడా మా కుటుంబ సభ్యులే, మీరంతా ఈ రోజు మా దగ్గరికి రండి అని సారే చిన్న కబురు పంపి మన అందరిని పిలిపించి మన అందరికి మంచిగా పని చెప్పి మనకందరికి తను తోచిన పారితోషికం ఎంతో కొంత ఇవ్వడం జరుగుతుంది. పార్టీ బలోపేతం కోసము సారు కుతుబుల్లాపూర్ నియోజకవర్గం నుంచి అక్కడ మైనార్టీ సెల్ అధ్యక్షులుగా ఉండి కూడా మన గణపురం గ్రామంలో కూడా తన వంతు సహకారం చెయ్యాలి, ఈ గ్రామంలో న్యాయం కూడా ఉండాలి, నేను కూడా ఇదే గ్రామంలో ఉండేవాడిని కాబట్టి నేను కూడా నా వంతు సహకారం ఉండాలి. ఈ పేరును మన హరీష్ అన్న కానీ మనం కానీ అందరం మన గ్రామస్తులం అందరం కలిసి ఏకదాటిగా హరీష్ అన్న గారి దగ్గర తీసుకుపోయి మనకు సాయం చేసిన సార్ గారి గురించి చెప్పుకోవడం జరుగుతుంది.
వీళ్ళు గణపురం టిఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ఈరోజు మా పొలంలో వ్యవసాయ క్షేత్రంలో పని పని చేసి పార్టీ ఏదైతే ఇరవై ఏడు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న టిఆర్ఎస్ పార్టీ వారి యొక్క కార్యక్రమము మన మన యొక్క కుటుంబ సభ్యుల యొక్క కార్యక్రమం వరంగల్లో నిర్వహించడం జరుగుతుంది, సభ నిర్వహించడం జరుగుతుంది. దాని ఖర్చుల నిమిత్తము నాకు ఆయన మన ఎంపీటీసీ గారు ము- ముందు కలిసి ఎట్లా అన్నా ఒక ప్రోగ్రాం నిర్వహిస్తున్నామని చెప్పి అని వాళ్ళు అడగంగానే దానికి నేను సా- సా- సానుకూలంగా స్పందించి అదేవిధంగా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మనము మనం చూస్తున్నాము, ఏ ఏ మీటింగ్ జరిగినా కూడా ప్ర- ప్రజలు ఆ, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ మన యొక్క కేసీఆర్ గారు ఏ మీటింగ్ నిర్వహించినా అది రాష్ట్రంలో అత్యధిక ఆ, జనాదరణ పొందిన మీటింగ్గా, అత్యంతగా జన సమూహం కలిగిన మీటింగ్గా మనం రికార్డు ఆ, చే- నమోదు చేసుకున్నాము.